Hello all, welcome to the Masters Education YouTube channel. నేను మీ సత్య. సో ఈ వీడియోలో మనం వచ్చేసి TS LAWCET or PGLAWCET 2023 admission process సంబంధించి సెకండ్ ఫేజ్ లేదా ఫైనల్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలి అండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి కావాల్సిన రిక్వైర్డ్ డీటెయిల్స్ ఏంటి అనే ఇన్ఫర్మేషన్తో పాటు సో ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ పెట్టే ప్రాసెస్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ టాపిక్ గురించి అయితే మనం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో లైక్ ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టి సీట్ రాని వాళ్ళు కావచ్చు అండ్ ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని సీట్ వచ్చినా కాలేజ్లో జాయిన్ కాని వాళ్ళు కావచ్చు అండ్ అదేవిధంగా ఫస్ట్ ఫేజ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టి సీట్ అలాట్ అయిన తర్వాత కాలేజ్లో జాయిన్ అయ్యి ఇప్పుడు బెస్ట్ కాలేజ్ కోసం వెబ్ ఆప్షన్ పెట్టుకున్న వాళ్ళు కావచ్చు అండ్ ఫైనల్ ఫేజ్లో రీసెంట్గా రిజిస్ట్రేషన్ చేసుకొని వెబ్ ఆప్షన్స్ పెడుతున్న వాళ్ళు కావచ్చు. సో మీరు ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి అండ్ అదేవిధంగా మీరు ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెడితే ఖచ్చితంగా మీరు అనుకున్న కాలేజ్లో సీట్ వస్తుందనేది మేము ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. That is మీరు కాలేజ్ వైజ్ లిస్ట్తో ఒకసారి కంపేర్ చేసుకోండి, ఏ ర్యాంక్ వారికి ఏ కేటగిరీలో సీట్ రావడం జరిగింది అండ్ మీ ర్యాంక్ అనేది ఆ కేటగిరీలో ఏ స్థానంలో ఉందనేది మీరు కంపేర్ చేసుకొని ఆ విధంగా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టినట్టయితే ఒక క్లారిటీ వస్తుందని అయితే ప్రీవియస్లో డీటెయిల్ వీడియో చేయడం జరిగింది. సో ఆ వీడియో లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. మళ్ళీ ఆ టాపిక్ ఈ వీడియోలో డిస్కస్ చేసినట్టయితే వీడియో అనేది లెంత్ అవుతుంది. సో ఆ వీడియో చూడనట్టయితే డిస్క్రిప్షన్లో ఉన్న వీడియో చూడండి ఫస్ట్. దాన్ని బట్టి మీరు కాలేజెస్ లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకొని అండ్ నేను చెప్పే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ద్వారా మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది వచ్చేసి మనకి TS LAWCET or PGLAWCET సంబంధించిన 2023 సంబంధించి అఫీషియల్ వెబ్సైట్. ఈ యొక్క అఫీషియల్ వెబ్సైట్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు ఆ లింక్ అనేది ఓపెన్ చేసి ఇలా స్క్రోల్ చేసినట్టయితే మనకి ఇక్కడ అప్లికేషన్స్ కాలంలో మనకు వెబ్ ఆప్షన్స్ లాగిన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన లాగిన్ అయ్యి మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. సో మీరు 5 ఇయర్స్ స్టూడెంట్స్ అయినట్టయితే 5 ఇయర్స్ సంబంధించిన కాలేజెస్ డిస్ప్లే అవుతాయి. ఇన్ కేస్ 3 ఇయర్స్ లాస్ట్ స్టూడెంట్స్ అయితే 3 ఇయర్స్ డిస్ప్లే అవుతాయి. అండ్ అదేవిధంగా 2 ఇయర్స్ సంబంధించిన ఎల్ఎల్ఎం కోర్స్ తీసుకున్న స్టూడెంట్స్ అయినట్లయితే మీరు మీకు సంబంధించిన ఎల్ఎల్ఎం కాలేజెస్ అయితే డిస్ప్లే అవుతాయి. సో మీరు బేస్డ్ ఆన్ కేటగిరీని బట్టి, ర్యాంక్ను బట్టి సో ఈ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టాలి. కాలేజెస్ లిస్ట్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని ప్రీవియస్లో మేము చేసిన వీడియో ఒకసారి చూడండి. సో ప్రజెంట్ అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టాలి అనుకుంటే డైరెక్ట్ ఇక్కడ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ చూడొచ్చు లాసెట్ సంబంధించి. ఇన్ కేస్ మీరు మొబైల్ ద్వారా వెబ్ ఆప్షన్స్ పెట్టాలి అనుకుంటే నార్మల్గా అయితే మొబైల్ ద్వారా వెబ్ ఆప్షన్స్ పెడితే ఈ విధంగా వస్తుంది మీకు, please use desktop or laptop అని. సో మీకు ఇక్కడ క్రోమ్ బ్రౌజర్లో నేను ఇచ్చిన లింక్ అనేది ఓపెన్ చేసి రైట్ సైడ్ కార్నర్లో మనకి 3 డాట్స్ అయితే ఉంటాయి. రైట్ సైడ్ కార్నర్ అంటే ఇక్కడ, సో ఇక్కడ 3 డాట్స్ అయితే ఉంటాయి. ఈ 3 డాట్స్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం 3 డాట్స్ పైన క్లిక్ చేసి ఇలా స్క్రోల్ చేసినట్టయితే సో మనకు నెక్స్ట్ ట్యాబ్లో ఏంటంటే ఈ విధంగా డెస్క్టాప్ సైట్ మోడ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. దీంట్లో మనం టిక్ మార్క్ చేసుకోవాలి. అండ్ వన్స్ మనం టిక్ మార్క్ చేసుకున్నట్టయితే మనకి డిఫాల్ట్గా ఈ విధంగా డీటెయిల్స్ అయితే డిస్ప్లే అవుతాయి. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ప్రజెంట్ అయితే నేను టిక్ మార్క్ చేశాను. సో ఆ తర్వాత మీరు వచ్చేసి మీ యొక్క డీటెయిల్స్ ద్వారా లాగిన్ కావాల్సి ఉంటుంది. అండ్ లాగిన్ కావడం కోసం మీ యొక్క హాల్ టికెట్ నెంబర్, మీ యొక్క ర్యాంక్ అనేది ఎంటర్ చేసి లాగిన్ పైన క్లిక్ చేయాలి. Once hall ticket number, rank enter చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ మన పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయమంటుంది. పాస్వర్డ్ అనేది కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మనకు వెబ్ ఆప్షన్ సంబంధించిన ట్యాబ్ అయితే ఎనేబుల్ అవుతుంది. ప్రజెంట్ నా యొక్క hall ticket number, rank enter చేసి నేను లాగిన్ పైన క్లిక్ చేస్తున్నాను. Wait for that. And once మన యొక్క hall ticket number, rank enter చేసి లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయమంటుంది. మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చారో ఆ పాస్వర్డ్ ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. ఇన్ కేస్ మీరు పాస్వర్డ్ మర్చిపోతే ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. సో దానిపైన క్లిక్ చేసి మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ద్వారా లేదా మెయిల్ ఐడి ద్వారా అయితే రికవరీ చేసుకోవచ్చు. వన్స్ రికవరీ చేసుకున్న తర్వాత మీ పాస్వర్డ్ అని ఇక్కడ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయాలి. ప్రజెంట్ నా పాస్వర్డ్ ఎంటర్ చేసి అయితే నేను వెరిఫై పైన క్లిక్ చేస్తున్నాను. Wait for that.
అండ్ వన్స్ ఈ విధంగా మీ యొక్క పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు సంబంధించి so left side right side కార్నర్లో వచ్చేసి క్యాండిడేట్ యొక్క ప్రొఫైల్ అనేది డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ దీనిపైన క్లిక్ చేసి మీ డీటెయిల్స్ అనేది వెరిఫై చేసుకోవచ్చు. ఫస్ట్ టైం లాగిన్ అయిన స్టూడెంట్స్కి అయితే ఫస్ట్ మీకు డిక్లరేషన్ కన్ఫర్మ్ చేసుకోమని సమ్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఆ ఇన్ఫర్మేషన్ కన్ఫర్మ్ చేసుకొని మనకు అక్కడ ఇచ్చిన డిక్లరేషన్ బాక్స్లో టిక్ చేసుకొని కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో నేను ఆల్రెడీ ఫస్ట్ ఫేస్లో వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం జరిగింది. అండ్ ఇప్పుడు బెస్ట్ కాలేజ్లో సీట్ రావడం కోసం వెబ్ ఆప్షన్స్ పెడుతున్నాను. సో మీ ర్యాంక్ను బట్టి మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ర్యాంక్ను బట్టి ఏ విధంగా వెబ్ ఆప్షన్స్ పెట్టాలి అనేది ప్రీవియస్లో మేము ఆల్రెడీ ఒక వీడియో చేసామని అయితే మెన్షన్ చేశాను ఈ వీడియోలోనే. సో ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఫస్ట్ ఆ వీడియో చూస్తూ మీ ర్యాంక్ బట్టి మీ ర్యాంక్కి ఏ కాలేజ్లో అయితే సీట్ రావడం జరుగుతుందో అలాంటి కాలేజెస్ అన్ని లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. ప్రిపేర్ చేసుకున్న తర్వాత వాటిలో బెస్ట్ కాలేజ్కి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వండి. సో ఇప్పుడు మొత్తానికి అయితే మనం కాలేజెస్ యాడ్ చేసుకోవడం, యాడ్ చేసుకున్న కాలేజెస్కి ప్రియారిటీ ఇవ్వడం, ప్రియారిటీ ఇచ్చిన కాలేజెస్లో నచ్చని కాలేజెస్ ఉంటే వాటిని రిమూవ్ చేయడం ఎలా అనేది అయితే తెలుసుకుందాం. సో ఇక్కడ లాస్ట్ సెట్ అడ్మిషన్ ప్రాసెస్లో భాగంగా మీరు 5 ఇయర్స్ స్టూడెంట్స్ అయినట్టయితే మీ డీటెయిల్స్ తోటి లాగిన్ కాగానే 5 ఇయర్స్ కాలేజెస్ అనేవి డిస్ప్లే అవుతాయి. 3 ఇయర్స్ అయితే 3 ఇయర్స్ కాలేజెస్ డిస్ప్లే అవుతాయి. ఇన్ కేస్ ఎల్ఎల్ఎం స్టూడెంట్స్ అయితే ఎల్ఎల్ఎంకి సంబంధించిన డీటెయిల్స్ అనేవి డిస్ప్లే అవుతాయి. సో బేస్డ్ ఆన్ మీకు సంబంధించిన డీటెయిల్స్ని బట్టి మీరు ఇక్కడ డీటెయిల్స్ అయితే చూస్ చేసుకోవాలి. సో ఇక్కడ ఫస్ట్ మనం కాలేజెస్ యాడ్ చేసుకోవడం కోసం అయితే మనకి ఇక్కడ యాడ్ ఆప్షన్ అనేది అయితే ఉంటుంది. సో ఈ యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ఇక్కడ మనం యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో కాలేజెస్ లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. సో మీరు ఇక్కడ చూడొచ్చు. టోటల్గా ఇప్పుడు ప్రజెంట్ అయితే నేను 3 ఇయర్స్ సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అయితే పెడుతున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది, మీరు 3 ఇయర్స్ అయితే 3 ఇయర్స్ అని, అండ్ 5 ఇయర్స్ అయితే 5 ఇయర్స్ అని, ఎల్ఎల్ఎం అయితే ఎల్ఎల్ఎంకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. సో 3 ఇయర్స్ స్టూడెంట్స్ కానీ 5 ఇయర్స్ స్టూడెంట్స్ కానీ స్పెషలైజేషన్ ఉండదు. జస్ట్ ఇందులో ఏముంటుందంటే సో బీఏ విత్ ఎల్ఎల్బీ ఉంటుంది, బీబీఏ విత్ సో ఎల్ఎల్బీ ఉంటుంది. అండ్ అదేవిధంగా సో ఎల్ఎల్బీ విత్ హాన్స్ అనేవి ఉంటాయి. ఇవి బేస్డ్ ఆన్ మీకు సంబంధించి మీరు బీఏ తీసుకోవాలనుకుంటే బీఏ, బీకామ్ తీసుకోవాలనుకుంటే బీకామ్, అలా కాంబినేషన్ అయితే చూస్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రజెంట్ అయితే మీరు ఏ కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టాలనుకుంటున్నారో ఆ కాలేజెస్ లిస్ట్ అనేది దీంట్లో ఉంటుంది టోటల్గా. సో ఈ లిస్ట్ అనేది మీరు ఇలా స్క్రోల్ చేసి అయినా వెరిఫై చేసుకోవచ్చు, లేదా ఇక్కడ కాలేజ్ నేమ్ అయినా సెర్చ్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, సో ఇప్పుడు మనకు హైదరాబాద్లో మహాత్మా గాంధీ కాలేజ్ అనేది ఉంది. సో మీరు ఆ కాలేజ్కి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అనుకుంటే సో ఇలా టైప్ చేసి మీరు సెర్చ్ చేసినట్టయితే మహాత్మా కాలేజ్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే మనకు డిస్ప్లే అవుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో ఆ కాలేజ్ నేమ్ మీద చూపిస్తున్నాయి. ఇక్కడ మనకు మహాత్మా అని 2 కాలేజెస్ చూపిస్తున్నాయి. ఈ విధంగా మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ దీనికి నేను ప్రియారిటీ ఇవ్వాలనుకుంటే ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి ఈ రెండు కాలేజెస్ అనేది. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏంటంటే సో ఇక్కడ మనకి యాడ్ ఆప్షన్ అయితే ఉంటుంది. యాడ్ ప్రియారిటీ పైన క్లిక్ చేయాలి. సో అంటే మీరు సెర్చ్ చేసేటప్పుడు డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో సెర్చ్ చేసుకోవచ్చు. కాలేజ్ యొక్క నేమ్ని బట్టి కానీ, కాలేజ్ యొక్క అడ్రస్ని బట్టి కానీ. ఫర్ ఎగ్జాంపుల్ వరంగల్ అనేది మీకు కావాలనుకుంటే వరంగల్లో ఎన్ని కాలేజెస్ ఉన్నాయని తెలుస్తుంది. లేదా మీకు హైదరాబాద్ అనేది కావాలనుకుంటే హైదరాబాద్లో ఎన్ని కాలేజెస్ ఉన్నాయని తెలుస్తుంది. సో ఇక్కడ మీరు చూడొచ్చు టోటల్గా హైదరాబాద్, హైదరాబాద్, హైదరాబాద్లో ఉన్న టోటల్ కాలేజెస్ లిస్ట్ అయితే డిస్ప్లే అయింది. నాకు 14 కాలేజెస్ అయితే డిస్ప్లే అవుతున్నాయి. అండ్ ఈ విధంగా మనం కాలేజెస్ అనేది ప్రియారిటీ ఇవ్వచ్చు. సో నేను ప్రజెంట్ హైదరాబాద్లో ఉన్న ఈచ్ అండ్ ఎవ్రీ కాలేజ్కి అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టాలి అనుకుంటున్నాను. సో వాటిలో కూడా ఏంటి అంటే ఒక ప్రియారిటీ అనేది ఇవ్వాలి అనుకుంటున్నాను. సో ఇలా టోటల్ కాలేజెస్ యాడ్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత సో మనకు డౌన్లో వచ్చేసి యాడ్ ప్రియారిటీ అనే ఆప్షన్ అయితే ఉంటుంది.
అండ్ మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ప్రజెంట్ మనకి ఇక్కడ యాడ్ ప్రియారిటీ అనే ఆప్షన్ అయితే ఉంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం యాడ్ ప్రియారిటీ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే టోటల్ కాలేజెస్ లిస్ట్ అయితే ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. దీంట్లో మీరు వెరిఫై చేసుకోవాలి. సో దేనికి ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి, దేనికి సెకండ్ ప్రియారిటీ ఇవ్వాలనేది సో నేను ఆల్రెడీ డీటెయిల్ వీడియో చేశాను. సో ఇక్కడ లాస్ట్ సెట్లో సీట్ వస్తుందా రావట్లేదా అని important. So best college worst colleges అనేవి తర్వాత సంగతి. మీ ర్యాంక్ హెవీగా ఉన్నట్లయితే సో మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు ఫస్ట్ మీ ర్యాంకుకు తగ్గట్టు కాలేజెస్ అని చూస్ చేసుకోండి. సో లేదు మాకు బెస్ట్ కాలేజ్ కావాలి సార్ అంటే మీకు ఆల్రెడీ కేయూలో వచ్చిందనుకోండి, ఓయూలో పెట్టుకోవడానికి ట్రై చేయాలి. లేదా మీకు ప్రైవేట్ కాలేజ్లో వచ్చిందనుకోండి, గౌట్లో పెట్టుకోవడానికి ట్రై చేయాలి. సో ఇలా ట్రై చేయాల్సి ఉంటుంది. ప్రీవియస్లో ఆల్రెడీ మేము కాలేజ్ వైజ్ లిస్ట్ అనేది ర్యాంకింగ్ ఇస్తూ ఇది ఫస్ట్ కాలేజ్, ఇది సెకండ్ కాలేజ్ అని అలా కూడా చేసాము. ఒకవేళ మీకు బెస్ట్ ర్యాంక్ ఉన్నట్టయితే మీరు అది కూడా ట్రై చేయొచ్చు. అండ్ మొత్తానికి దీనికి ప్రియారిటీ ఇవ్వాలి అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను మహాత్మా కాలేజ్కి అయితే నేను ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. సో ఈ కాలేజ్ అనేది ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలి అనుకుంటే దీన్ని పేజప్ అనేది క్లిక్ చేయాలి. వన్స్ మనం పేజప్ క్లిక్ చేస్తే ఇలా ఫస్ట్ పొజిషన్కి రావడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ ఇంకొక మహాత్మా గాంధీ కాలేజ్ ఉంది. ఇది నేను మళ్ళీ ఫస్ట్ పొజిషన్ ఇవ్వాలి, సెకండ్ పొజిషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను. సో దీనికి సెకండ్ పొజిషన్ ఇవ్వాలి అనుకుంటే ఇలా సెకండ్ పొజిషన్ వచ్చే వరకు మనం పేజప్ పైన క్లిక్ చేస్తూనే ఉండాలి. ఇక్కడ మనకు పేజప్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నేను సెకండ్ పొజిషన్ వచ్చే వరకు పేజప్ పైన క్లిక్ చేశాను. ఇలా మీరు కాలేజెస్కి ఇవ్వాలి. అండ్ అరోరా కాలేజ్కి నేను థర్డ్ పొజిషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను. అండ్ అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి సంబంధించి నేను ఫోర్త్ పొజిషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను. అండ్ తర్వాత పడాల కాలేజ్ ఏదైతే ఉందో దీనికి నేను ఫిఫ్త్ పొజిషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను. అండ్ నెక్స్ట్ పనికంటి ఏదైతే ఉందో ఈ కాలేజ్కి నేను సిక్స్త్ పొజిషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను. సో అండ్ ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే Ponugodi Madhavarao Sultan university college, KV Rangareddy, Keshav memorial. So ఇలా టోటల్గా నేను 14 కాలేజెస్ యాడ్ చేసుకోవడం జరిగింది ఫస్ట్ నా యొక్క ప్రియారిటీ ఆర్డర్ ప్రకారం. సో ఒకవేళ మీరు డౌన్ చేయాలనుకున్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కేవీఆర్ కాలేజ్ అనేది మీరు డౌన్ చేయాలి అనుకుంటే 13th పొజిషన్లో ఉంది, 14th position రావాలంటే డౌన్ పైన క్లిక్ చేయాలి. సో అప్ చేయాలంటేనేమో అప్ పైన క్లిక్ చేయాలి, డౌన్ చేయాలంటే డౌన్ పైన క్లిక్ చేయాలి. సో టోటల్గా మీరు ఇలా అయితే సెట్ చేయాల్సి ఉంటుంది. అండ్ సెట్ చేసుకున్న తర్వాత ఇంకా కొత్తగా కాలేజెస్ యాడ్ చేసుకోవాలనుకుంటే యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. సో ఇప్పుడు యాడ్ చేసిన కాలేజ్ కాక రిమైనింగ్ కాలేజెస్ మాత్రమే దీంట్లో చూపిస్తాయి, వాటిని మీరు యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మాకు ఇక్కడ అరోరా కాలేజ్ అయితే ఒకటి ఉండడం జరిగింది. సో ఈ అరోరా కాలేజ్కి నేను వెబ్ ఆప్షన్స్ ఇస్తున్నాను, ఎందుకంటే స్టూడెంట్ అనేవారు నల్గొండలో చేయాలనుకుంటున్నారు. సో ఇక్కడ నల్గొండకు సంబంధించిన కాలేజ్ కూడా నేను వెబ్ ఆప్షన్స్లో ఇస్తున్నాను. అండ్ అదేవిధంగా ఒకవేళ నల్గొండలో ఇంకేమైనా కాలేజెస్ ఉన్నాయని సెర్చ్ చేయాలనుకుంటే సో ఈ విధంగా మనం టైప్ చేస్తే తెలుస్తుంది. సో దీంట్లో ఒకటే కాలేజ్ అయితే చూపిస్తుంది ప్రజెంట్ నాకు. అండ్ నల్గొండ కాలేజ్, నల్గొండలో ఉన్న కాలేజెసే కాదు అదర్ కాలేజెస్ కూడా కావాలి అనుకుంటే అవి క్లీన్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు వచ్చేసి రిమైనింగ్ కాలేజెస్ కూడా నేను ప్రియారిటీ అయితే ఇస్తున్నాను. సో ఇక్కడ మోహినాబాద్, రంగారెడ్డి, సో రంగారెడ్డిలో ఉన్న కాలేజెస్ కావాలి ఇప్పుడు నాకు. సో రంగారెడ్డిలో ఒకటే కాలేజ్ ఉంది రంగారెడ్డిలో వచ్చేసి రంగారెడ్డి కాలేజ్కి ఇస్తున్నాను, ఆదర్శ కాలేజెస్కి ఇస్తున్నాను, కేయూకి కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనం యాడ్ ప్రియారిటీ పైన క్లిక్ చేయాలి. సో ఇప్పుడు మా ర్యాంక్కి కేయూలో రావడానికి అయితే ఛాన్స్ లేదు. సో కేయూకి అయితే నేను లాస్ట్ పొజిషన్ ఇవ్వాలనుకుంటున్నాను. ఎలాగో ఛాన్స్ లేదు, అది ఇచ్చినా యూజ్ లేదు, ఇవ్వకపోయినా యూజ్ లేదు. అండ్ ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నాకు రంగారెడ్డి. సో నల్గొండలో ఉన్న కాలేజ్కి నేను ఫస్ట్ ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాను, అరోరా కాలేజ్ ఆఫ్ మర్రిగూడ అని. సో ఎందుకంటే నాకు ఏదో ఒక కాలేజ్లో వస్తే చాలు అనుకుంటున్నాను. సో ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత దీనికి ఫస్ట్ పొజిషన్ ఇవ్వాలి అంటే ఇలా సెలెక్ట్ చేసుకొని పేజ్ అప్ అనేది క్లిక్ చేస్తూనే ఉండాలి ఫస్ట్ పొజిషన్ వచ్చే వరకు. సో అది ఫస్ట్ పొజిషన్ వచ్చినట్టయితే సో మనం దాన్ని ఓకే చేసుకోవచ్చు. సో ఫస్ట్ పొజిషన్ ఇవ్వడం జరిగింది. సో ఈ విధంగా మీరు టోటల్గా కాలేజెస్ యాడ్ చేసుకోవడం, యాడ్ చేసుకున్న కాలేజెస్ ప్రియారిటీ ఇవ్వడం, ప్రియారిటీ ఇచ్చిన కాలేజెస్లో నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ చేయడం కూడా చేయొచ్చు. ఒకవేళ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇక్కడ భాస్కర్ కాలేజ్ అనేది రిమూవ్ చేయాలనుకుంటే ఈ కాలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో ఈ విధంగా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే 17th పొజిషన్లో ఉన్న భాస్కర్ లా కాలేజ్ అనేది డిలీట్ అవుతుంది. ప్రజెంట్ అయితే నేను రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేస్తున్నాను. అండ్ ఈ విధంగా ఓకే చేయాలి. వన్స్ ఓకే చేస్తే మన లిస్ట్లోకి వెళ్ళి భాస్కర్ కాలేజ్ అయితే రిమూవ్ కావడం జరిగింది. ఇలా టోటల్గా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మీరు సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా do you want to save అని అయితే వస్తుంది. జస్ట్ ఇక్కడ మనం కన్ఫర్మ్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం కన్ఫర్మ్ పైన క్లిక్ చేయగానే మనం ఏ డేట్లో వెబ్ ఆప్షన్స్ అనేది పెట్టుకోవడం జరిగింది, దానికి సంబంధించిన టైమింగ్ ఉంటుంది, టోటల్ లిస్ట్ అనేది డిస్ప్లే అవుతుంది. సో ఈ లిస్ట్ అనేది మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోవడం కానీ లేదా ప్రింట్ తీసుకొని పెట్టుకోవచ్చు. టోటల్గా నేను ప్రజెంట్ అయితే ఇప్పుడు ఒక 17 కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడం జరిగింది. సో ఇలా పెట్టడం కంప్లీట్ అయిన తర్వాత మీకు ఇంకా ఎడిట్ చేసుకోవాల్సిన అవసరం లేదు, నేను ఎటువంటి చేంజెస్ చేసుకోవాల్సిన అవసరం లేదు అనుకుంటే ఇక్కడ ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. ఇన్ కేస్ ఎవరిదైనా సజెషన్ తీసుకొని మళ్ళీ ఎడిట్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా హోల్డ్ చేసి పెట్టండి, ఆటోమేటిక్గా మీ డీటెయిల్స్ అయితే సేవ్ అవుతాయి. సో నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఫైనల్ సబ్మిట్ అనేది not mandatory, but మీరు వెబ్ ఆప్షన్స్ ఏవైతే పెట్టారో ఈ విధంగా లిస్ట్లో వీటిని అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ఫైనల్ సబ్మిట్ అయితే చేయాల్సిన అవసరం లేదు. ఇది ప్రజెంట్ మనకు సంబంధించి detail information. So TS LAWCET యొక్క వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలన్న డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే. సో మీరు ఇక్కడ 5 ఇయర్స్ స్టూడెంట్స్ కావచ్చు, 3 ఇయర్స్ స్టూడెంట్స్ కావచ్చు, LLM students కావచ్చు, వెబ్ ఆప్షన్స్ విషయంలో ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా మన యొక్క కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. All the best all.